Welcome to S K horror stories. Horror stories అంటే ఇష్టపడే వాళ్ళకి ఇదే సరైన ప్లేస్. రండి, ఇక లేట్ చేయకుండా దయ్యాల ప్రపంచంలోకి వెళ్ళిపోదాం. అర్జున్ మరియు సంధ్య వీళ్ళిద్దరికి రీసెంట్ గానే పెళ్ళయింది. సంధ్య అర్జున్ తో అంటోంది, ఈవినింగ్ ఆఫీస్ నుంచి త్వరగా వచ్చేసేయ్, నా ఫ్రెండ్ పెళ్లి ఉందని మర్చిపోకు అని చెప్పింది. సరేలే, నేను ఆఫీస్ నుంచి త్వరగానే ఇంటికి వస్తాను, నువ్వు మాత్రం లగేజ్ ప్యాక్ చేసి ఉంచు అని చెప్పేసి అర్జున్ ఆఫీస్కి వెళ్ళాడు. సాయంత్రం బాగా లేట్ అయింది. అర్జున్ ఏంటి ఇంకా ఇంటికి రావట్లేదు అని సంధ్య మనసులో అనుకుంటూ ఎదురు చూస్తూ ఉంది. ఆఫీస్ నుంచి చాలా లేటుగా అర్జున్ ఇంటికి వచ్చేసాడు. అర్జున్ కోసం ఎదురు చూస్తున్న సంధ్యతో, సారీ సంధ్య, కొంచెం ఆఫీస్లో వర్క్ ఉంది, అందుకనే లేట్ అయిందని అంటాడు. సరే నువ్వు వెళ్ళి స్నానం చేసిరా, నేను స్విగ్గీలో ఏదో ఒకటి ఆర్డర్ పెడతాను, అది తినేసి వెళ్దామని సంధ్య అంటుంది. ఇంకా స్నానం చేసి డిన్నర్ చేశాక బాగా లేట్ అయింది కదా, ఏదైనా షార్ట్ కట్ రూట్ ఉంటే చూడు విజయవాడకి త్వరగా వెళ్ళిపోవడానికి అని సంధ్య అర్జున్తో అంటుంది. అర్జున్ సరే రా, నేను మొబైల్లో చూస్తాను, మనం బయలుదేరదామని కార్లో ఇద్దరు వెళ్తారు. వాళ్ళిద్దరూ కార్లో వెళ్తూ అర్జున్ సంధ్యతో ఇలా అంటాడు, ఒక షార్ట్ కట్ రూట్ అయితే దొరికింది, అది త్రీ not six highway అంట, ఆ హైవే మీదుగా వెళ్ళామంటే విజయవాడకి త్వరగా చేరుకోవచ్చని అర్జున్ అంటాడు. వాళ్ళు వెళ్తూ ఉండంగానే హైవే మీదుగా అయితే చేరుకున్నారు. అంతలోపే టైం అర్ధరాత్రి ఒంటి గంట అయ్యింది. చుట్టూ చూస్తే అది ఒక అడవి ప్రాంతం. ఆ అడవి మధ్యలోనే హైవే రూట్ ఉంది. వాళ్ళ ముందు కానీ వెనక కానీ ఒక్క వెహికల్ కూడా తిరగడం లేదు. చుట్టూ ఒక లైట్ కూడా కనిపించట్లేదు, వాళ్ళ కారు లైట్ తప్ప. వాళ్ళు అలా వెళ్తుండగానే దూరంగా ఒక అమ్మాయి కనిపిస్తుంది. సంధ్య అర్జున్ ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఈ టైంలో ఒక అమ్మాయి హైవే మీద ఏం చేస్తుందని మాట్లాడుకుంటారు. వాళ్ళు అలా మాట్లాడుకొని ముందుకు చూడగానే అసలు అక్కడ అమ్మాయే లేదు. సరేలే మనం ఏదో చూసి ఏదో అనుకున్నామని వాళ్ళు వెళ్తూ ఉన్నారు. తరువాత ఒక ఐదు నిమిషాలకి మళ్ళీ ఆ అమ్మాయి కనిపించింది. అప్పుడు మాత్రమే అయిపోలేదు, మళ్ళీ ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి ఆ అమ్మాయి కనిపిస్తూనే ఉంది, మాయం అవుతూనే ఉంది. అప్పుడు సంధ్య భయంతో, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అర్జున్, ఇలా జరుగుతోంది, ఆ అమ్మాయి ఏంటి ప్రతిసారి కనిపించి మాయం అవుతుందని భయంతో మాట్లాడుతుంది. అర్జున్ అప్పుడు అంటాడు, నీకు ఇంకా అర్థం కావట్లేదా, మనం అరగంట నుంచి ఇదే రోడ్డు మీదే ఉన్నాం, వచ్చిన చోటికి మనం మళ్ళీ మళ్ళీ వస్తున్నాం, మనం ఒక టైం లూప్ లో ఇరుక్కుపోయాం, అంటే ఇది రిపీటెడ్ గా జరుగుతూనే ఉంటుంది. అర్జున్ ఇలా అనగానే సంధ్య ఇంకా భయంతో వణికిపోతుంది. సరే ఏం కాదు సంధ్య, నువ్వు భయపడకు, నేను చూసుకుంటా అని అర్జున్ అంటాడు. వాళ్ళు అలా వెళ్తుండగానే ముందర ఒక చెక్ పోస్ట్ కనిపిస్తుంది. అక్కడ ఇద్దరు పోలీసులు కూర్చొని ఉంటారు. అర్జున్ పోలీసుల దగ్గరికి సరైన రూట్ ఏదో అడగడానికి వెళ్తుంటాడు. వాళ్ళ దగ్గరికి ఇంకా వెళ్తుండగానే ఒక పోలీసులా అంటాడు, ఏంటి మీరు ఈ టైంలో త్రీ not six highway మీద నుంచి వచ్చారా, అయితే మీకు ఆ దెయ్యం ఖచ్చితంగా కనిపించుంటుంది అని అంటాడు. అర్జున్ షాక్ అయిపోయి పోలీస్తో ఇలా అంటాడు, అసలు మాకు దెయ్యం కనిపించిందని మీకెలా తెలుసు సార్? అప్పుడు పోలీస్ ఇలా అంటాడు, ఈ హైవే గురించి తెలిసిన ఎవ్వరు కూడా ఈ హైవే మీదకైతే రారు. పగలైనా పర్వాలేదు కానీ రాత్రి వేళల్లో ఈ రూట్లో వచ్చారంటే వాళ్ళు ఖచ్చితంగా చుక్కలు చూసారని చెబుతాడు. అప్పుడే అయిపోలేదు, మీరు ఆ దెయ్యం సృష్టించిన ఇంకా ఆ టైం లూప్ లోనే ఉన్నారు అని చెప్తాడు. కారులో ఉన్న సంధ్య గట్టిగా అరుస్తుంది. ఏమైందా అంటూ అర్జున్ అక్కడికి వెళ్తాడు. ఏంటి సంధ్య ఏమైంది, ఎందుకు అలా అరిచావని అర్జున్ భయంతో అంటాడు. సంధ్య ఏడుస్తూ భయంతో మాట్లాడుతుంది. కారులో వెనుక సీట్లో ఆ అమ్మాయి మళ్ళీ నాకు కనిపించింది అని అంటుంది. అదంతా కాదు, మనం వచ్చిన చోటికి మళ్ళీ మళ్ళీ వచ్చేలా ఆ దయ్యం మనతో ఆడుకుంటుంది అని వాళ్ళ ఫ్రెండ్కి కాల్ చేద్దామని ఫోన్ తీసి కాల్ చేస్తాడు. కాల్ చేస్తుంటే తన నెంబర్కే ఒక కాల్ వస్తుంది. ఆ నెంబర్ చూస్తే అది అర్జున్ నెంబరే. అర్జున్ షాక్ అవుతూ సంధ్యతో ఇలా అంటాడు, ఏంటిది ఇలా జరుగుతోంది, నా నెంబర్ నుంచి నా ఫోన్కి కాల్ రావడం ఏంటి అని అంటాడు. సరే ఇంకా ఏదైతే అదైందని కారుని చాలా స్పీడ్గా నడుపుతాడు. తర్వాత కారుని బ్రేక్ వేయడానికి చూస్తే బ్రేక్ అస్సలు పనిచేయడం లేదు. అర్జున్ అలాగే బ్రేక్ వేయడానికి ట్రై చేస్తాడు. ఒకసారి పడుతుంది. సడన్ గా బ్రేక్ పడేసరికి కారు బోల్తా పడిపోతుంది. అర్జున్ కళ్ళు తెరిచి చూసేసరికి ఎమర్జెన్సీ టీం వాళ్ళు అక్కడికి వచ్చి ఉంటారు. అర్జున్ ని మోసుకెళ్తూ అంబులెన్స్ లోకి ఎక్కిస్తారు. అర్జున్ తలకి అయితే బాగా దెబ్బ తగిలింది. అంబులెన్స్ లో ఉన్న ఎమర్జెన్సీ టీం అర్జున్ తో ఇలా అంటారు, అర్ధరాత్రి వేళల్లో మీరు వచ్చిన హైవేలో అసలు ఎవ్వరు కనిపించరు. ఒకవేళ వాళ్ళు హైవే మీదకి వచ్చారంటే వాళ్ళు మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళరు. కానీ నువ్వు ఒక్కడు మాత్రమే ఎలా బ్రతికావో చెప్పనా, ఇక్కడ ప్రతి ఏటా ఒక్కరు మాత్రమే బ్రతికి బయటకు వస్తారు అని చెప్తాడు. అర్జున్ అప్పుడు షాక్ అయ్యి అంటే సంధ్య అని అంటుండగానే తన మొబైల్ కి ఒక మెసేజ్ వస్తుంది. వాట్సాప్ ఓపెన్ చేసి చూడగానే ఒక అన్నోన్ నెంబర్ నుంచి ఒక ఫోటో వచ్చింటుంది. ఆ ఫోటో ఏంటని ఓపెన్ చేసి చూస్తే వాళ్ళు హైవే మీదకి వచ్చేటప్పుడు ఒక అమ్మాయి కనిపించింది కదా, ఆ అమ్మాయి ఉంది. పక్కన ఇంకో అమ్మాయి కూడా ఉంది. ఆ అమ్మాయి ఒంటి మీద అయితే పూర్తిగా గాయాలున్నాయి. సరిగ్గా కనిపించట్లేదని జూమ్ చేసి ఫేస్ చూడగానే ఇంకెవరు, అర్జున్ భార్య సంధ్యానే. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి హర్రర్ స్టోరీ. మరి ఈ స్టోరీ మీకెలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. మరి స్టోరీ నచ్చితే ఒక లైక్ చేసి ఇంకా ఇలాంటి మరిన్ని హర్రర్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంటను కూడా నొక్కండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు త్వరగా నోటిఫికేషన్ వస్తుంది. ఈ రోజుకి ఇంతే ఫ్రెండ్స్, మళ్ళీ మరో హర్రర్ స్టోరీతో మీ ముందుకు వస్తాను.